సమిష్టి కృషితో రథసప్తమి ఉత్సవాలు దిగ్విజయం. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే గొండు శంకర్ ఒక పండుగలా నిర్వహించడంలో అహర్నిశలు శ్రమించిన ప్రతి ఒక్కరిని అభినందించడం నా బాధ్యతగా భావిస్తున్నాను. జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan గారితో కలిసి ఉత్సవాల విజయంలో కీలక పాత్ర పోషించిన అధికారులను, సిబ్బందిని మరియు పాత్రికేయ మిత్రులను సత్కరించుకోవడం జరిగింది.
అనుకోవడం వల్ల మనం కలుసుకోలేకపోయాం. ఈసారి కలెక్టర్ గారు అవకాశం ఇచ్చారు. అంటే నేను ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ పెడతామంటే, సార్ మేము కూడా అందరికీ గెట్ టుగెదర్ పెడదాం అనుకుంటున్నాను, అంటే ఈ రోజు పెట్టేయండి, ప్రాబ్లం లేదు అన్నారు. సో ముందుగా కలెక్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేను అడిగిన తక్షణమే రాష్ట్ర పండుగ ఇచ్చి మూడు రోజులు ఉత్సవాలు చేయమని జీవో ఇస్తే, ఆ రోజు వెంటనే కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రులతో మాట్లాడి మేమందరం ముందు అనుకున్న ప్రాసెస్ చేసి జీవో వచ్చిన తర్వాత కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారో నాకు తెలీదు, ఈ ఈవెంట్కి అన్ని మీరే, మేము ఎవరో మీరు ఎలా చెప్తే అలా చేస్తామని చెప్పడం జరిగింది. సో అదే టీమ్ స్పిరిట్తో కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, జేసీ గారు కానీ, all district level officers, R D Os, D S P గారు, డిఆర్ఓస్ అందరూ కూడా కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు టీం వేసుకొని రెస్పాన్సిబుల్గా చేసి ఎప్పుడూ రాని విధంగా లక్ష ముప్పై వేల మంది లాస్ట్ ఇయర్ చేసుకుంటే, గౌరవ ముఖ్యమంత్రి గారికి మన యంత్రాంగం మీద ఎంత నమ్మకం ఉంటే, ఒక లోకల్ ఎమ్మెల్యేగా నేను ఆయన అడగలేదు ఏడు రోజులు ఇమ్మని. ముఖ్యమంత్రి గారు స్వయంగా అచ్చెన్నాయుడు గారు చెప్పి మీరు రథసప్తమి ఉత్సవాలు ఏడు రోజులు చేయండి అన్నారంటే అది మన జిల్లా యంత్రాంగం పైన ఉండే నమ్మకం. ఏడు రోజులు ఉత్సవాలు జరపమని నాతో మాట్లాడలే, నేను లెటర్ కూడా పెట్టలేదు. సో అలాంటిది ఏడు రోజులు చేయమని మనకు జీవో ఇవ్వడం, దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని కలెక్టర్ గారు మొదటి నుండి ఒకసారి రామ్మోహన్ నాయుడు గారు, కలెక్టర్ గారు, జేసీ గారు, నేను ఎస్పీ గారు కూర్చొని ఎలాగైనా చిన్న లైన్ రోడ్ మ్యాప్ తయారు చేసాము. అంతకుముందు అచ్చెన్నాయుడు గారితో మళ్ళీ సేమ్ టీం కూర్చొని ఒక రోడ్ మ్యాప్ తయారు చేయడం, తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం కూడా కలెక్టర్ గారు చెప్పారు, లాస్ట్ ఇయర్ లాగే మీరే బాధ్యత, ఈ ఫెస్టివల్ మీరే, ఇంకెవరు కాదు, మేము ఎవ్వరు, మీరు ఎలా చెప్తే అలా చేస్తాం అని చెప్పడం జరిగింది. ఆయన నిజంగా hero of the festival collector గారు అండ్ ఎస్పీ గారు, జేసీ గారు.
ఈరోజు ఆఫీసర్లు వచ్చారు. ఎందుకంటే వాళ్ళ తాలూకా ప్రోటోకాల్ కూడా పక్కన పెట్టి ఎలా ఎస్పీ గారు అయితే ఆ, ఏమంటారు, మన లైన్స్, క్యూ లైన్స్ అది ఎక్కి దాన్ని దూకేవాళ్ళు. మేము దూకితే ఎవరైనా చూస్తారేమో సార్, ఆయనే దూకుతుంటే నాకేంటో నేను కూడా దూకడం మొదలుపెట్టాను నిజంగా. సో నిజంగా మనం రెండు లక్షల పైచిలుకు ఒక దేవాలయంలో చేసుకోవడం అంటే మన రాష్ట్రంలో నాకు తెలిసి విజయవాడ మాత్రమే, ఇంకెక్కడ కూడా అలాంటి రికార్డు లేదు. ఈ రోజు నిన్న కలెక్టర్ గారి దగ్గరికి మనం హైటీ పార్టీకి వెళ్ళి నేను బలంగా వెళ్తుంటే ఆ రోడ్లో నాకు పడుకోవాలనిపించింది. అంత నీట్గా కనిపించే రోడ్స్. మామూలు టైంలో ఎప్పుడు కూడా మన రోడ్స్ అంత నీట్గా కనిపించలే. అంటే ఫెస్టివల్ అయిన వెంటనే అదే స్పిరిట్తో మళ్ళీ కొంతమంది ఏమాత్రం రిలాక్సేషన్ లేకుండా రోడ్స్ దగ్గర నుండి అంత ప్రెమిసెస్ కూడా క్లీన్ చేయడంలో కూడా మనం సక్సెస్ అయ్యాం. ఇంకా పబ్లిక్ లో కాస్త కోస్తో ఎక్కడో ఏదో అంటారు, ఏంటి కార్యం చేసేవాడు నేరం చేసేవాడు ఉంటారు, ఏదో చిన్న చిన్న ఆ, ఇవి వస్తుంటాయి. హ్యూజ్ క్రౌడ్ వచ్చింది. మనం ఊహించని విధంగా ఇప్పుడు నిన్న డిఎస్పీ గారు చెప్పారు, అవి సండే పడడం, రథసప్తమి సండే అవడం, దాని మూలంగా ఈ ఉచిత బస్సులు రావడం, మనం ఎక్కువగా అందరికీ ఆ, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా కూడా ఎక్కువగా చెప్పడం, ఇవన్నీ కారణాలు కూడా చాలా వరకు అయ్యాయి. ఏదేమైనప్పటికీ మనం ఒకటే, కొంతమంది నాకు విమర్శ చేశారు నా దగ్గరికి వచ్చి, కలెక్టర్ గారు ఆ టికెట్స్ ఆగిందని చెప్పారు, ఆలయం ఆదాయం పోతుంది కదా అంటే, కొన్ని అత్యవసర పరిస్థితులు వచ్చేటప్పుడు ఎటువంటి నిర్ణయాలైనా తీసుకోవాలి. ఎందుకంటే ఫైనల్గా అల్టిమేట్గా మన గోల్ ఏంటి? ప్రతి ఒక్క భక్తుడికి ఎటువంటి ఆ, ఇబ్బంది కలగకూడదు, ఎటువంటి ఇబ్బంది వాళ్ళకి ఎటువంటి ఇంజురీ జరగకూడదు అనేది మన మెయిన్ మోటివ్. దాంట్లో భాగంగా ఇది మీకు తెలుసా, లాస్ట్ ఇయర్ మనకి ticket collection sixty six lakhs, ఈసారి మోర్ దెన్ వన్ క్రోర్ వచ్చింది. అది కూడా హాఫ్ డేలో మనం ఆపిస్తే. ఇదే మన రిజల్ట్. ఆన్లైన్ టికెట్స్ టికెట్స్ పెట్టాం, పారదర్శకంగా చేశాం. అలాగే ఈవెన్ డిఆర్డిఏ వాళ్ళు, మెప్మా వాళ్ళు, శోభయాత్రలు కానీ, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే మున్సిపల్ నా శాఖ మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎంతో బాగా అన్ని ఈవెంట్స్లో కూడా మనం సక్సెస్ అయ్యాం. అలాగే ఈసారి ఎంటర్టైన్మెంట్ చూస్తే ఒక పక్క తమన్ షో, మీరు బ్రిడ్జ్ మీద కూడా.
జనాలు తిరుగుతూ ఉన్నారు. సో అక్కడ ఎటు చూసినా జన సంద్రం. సో ఆ, శ్రీకాకుళం పట్టణం మొత్తం ఈవినింగ్ సెవెన్ థర్టీకి. సో ఇంత హ్యూజ్ క్రౌడ్ వచ్చినప్పుడు కూడా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదంటే అది మనం మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ మనసు పెట్టి ఎంతో డెడికేటెడ్గా పనిచేసిన పనిచేసిన కనుకే ఈరోజు ఇంత సక్సెస్ అయ్యాము. అయితే ఈ సందర్భంగా మనం డోనర్స్ వాళ్ళకి మాత్రం క్షమాపణ నేను చెప్పుకోవాలి. ఎందుకంటే డబ్బులు ఇచ్చి కూడా వాళ్ళు డోనర్స్ చేసినప్పుడు వాళ్ళు స్పెషల్గా పంపించలేకపోయారు. దాన్ని కూడా వాళ్ళు త్యాగం చేశారు. వారందరికీ హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ డోనర్స్ పెయిడ్ వాళ్ళకి మాత్రం కొంచెం మేము క్షమాపణ చెప్పుకొని, జీవితం అనేది లెర్నింగ్ ప్రాసెస్, మనకందరికీ తెలిసిందే.